నమస్తే, E VARTHA NEWS కు స్వాగతం. నా పేరు ప్రియ. విద్యా హక్కు చట్టం సవరణ చేసి ఇన్ సర్వీసెస్ టీచర్లను టెట్ నుండి మినహాయించాలి అని, దేశవ్యాప్తంగా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి అని సత్యసాయి జిల్లా ఎస్టీయు అధ్యక్షుడు గజ్జల హరిప్రసాద్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామానుజులు యాదవ్ డిమాండ్ చేశారు. గురువారం జాతీయ విద్యారంగ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోరుతూ జాతీయ ఉపాధ్యాయుల సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నా చేపట్టినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పదికి ముందు నియమితులైన ఉపాధ్యాయులు తప్పనిసరిగా టెట్ ఉత్తీర్ణులు కావాలి అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉపాధ్యాయుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది అని, ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించే ముందు అర్హత పరీక్షలన్నీ ఉత్తీర్ణులైన ఉపాధ్యాయులను పాతిక సంవత్సరాల తర్వాత సర్వీస్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఉత్తీర్ణు కావాలి అనడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పార్లమెంట్లో విద్యా హక్కు చట్ట సవరణ చేసి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు టెట్ నుండి మినహాయింపు మినహాయించాలి అని డిమాండ్ చేశారు. పదవీ విరమణ అనంతరం ఉద్యోగికి భద్రత కల్పించాల్సిన ప్రభుత్వాలే జీపీఎస్, సిపిఎస్ పేరుతో ఉద్యోగి భద్రతకు త్రిలోదకాలు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇప్పటికే అనేక రాష్ట్ర ప్రభుత్వాలు పాత పెన్షన్ విధానం అమలు చేస్తున్నాయని, వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని దేశవ్యాప్తంగా పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలి అని డిమాండ్ చేశారు. జాతీయ విద్యా విధానంలో లోపాలను సవరించాలి అని, ఎస్సీఈఆర్టీసీ సిలబస్కు ప్రాధాన్యత ఇచ్చి మాతృభాషలో బోధనకు ప్రాధాన్యత ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో బోధనేతర పనులు అధికమై బోధనకు తీవ్ర ఆటంకాలు కలుగుతున్నట్లు వివరించారు. దీంతో పాటు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలి అని, ప్రభుత్వం తక్షణమే ఉపాధ్యాయుల సమస్యలపై స్పందించాలి అని, లేని పక్షంలో దేశవ్యాప్త ఉద్యమానికి సిద్ధమవుతాము అని తెలిపారు.
జాతీయ స్థాయి విద్యారంగ ఉపాధ్యాయ సమస్యల సాధన కోసం ఏఐజాక్టో ఆధ్వర్యంలో ఢిల్లీ నందు జంతర్ మంతర్ నందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ఏమనగా, దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ ఉద్యోగ విద్యారంగ సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. తక్షణం ఈ డిమాండ్లన్నింటినీ మీరు తీర్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా టెట్ సమస్య తీవ్రంగా ఉపాధ్యాయులను వేధిస్తూ ఉంది. రెండు వేల పదికి ముందు జాయిన్ అయిన ఉపాధ్యాయులందరూ కూడా కంపల్సరీగా టెట్ పాస్ కావాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో ఉపాధ్యాయులందరూ తీవ్ర ఆందోళనలో ఉన్న ఉన్న నేపథ్యం ఈ ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, తక్షణం కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని టెట్ని ఇన్ సర్వీస్ టీచర్లకు మినహాయించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి కేంద్ర ప్రభుత్వం తక్షణం పార్లమెంటులో విద్యా హక్కు చట్టం సవరణ చేసి, అదేవిధంగా సుప్రీంకోర్టులో పిలుపు వేసి ఈ టెట్ నుండి ఉపాధ్యాయులను మినహాయించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిపిఎస్ సమస్య కూడా దేశవ్యాప్తంగా ఉపాధ్యాయులను తీవ్రంగా వేధిస్తున్న సమస్య. ఇది జీవన్మరణ సమస్య, ఉద్యోగ భద్రతకు సంబంధించిన సమస్య. ఇదే అదే అలాగే దేశవ్యాప్తంగా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని ప్రవేశపెట్టి ఉన్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని సిపిఎస్, జీపీఎస్ స్థానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విద్యారంగ సమస్యలు అనేక రకాలుగా వేధిస్తూ ఉన్నాయి. ఎన్పిఎస్లో ఉన్న నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఉన్న లోపాలను సవరించాలి. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా పాఠశాలలలో ఉపాధ్యాయులను బోధనకు దూరం చేస్తూ బోధనేతర కార్యక్రమాల వైపు మరలిన సందర్భంగా విద్యార్థులకు నాణ్యమైన విద్య అందలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే బోధనేతర కార్యక్రమాలు పాఠశాల స్థాయిలో రద్దు చేసి బోధనకు ఉపాధ్యాయులను మాత్రం పరిమితం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడే అనేక రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలల విలీన ప్రక్రియ అంటూ కొత్తది తెరపైకి లేపుతున్నారు. ఇది సంవత్సరం సంవత్సరం లేజరైజేషన్ చేయడం వలన పాఠశాలలు పూర్తిగా కొలాప్స్ అయిపోతున్నాయి. ప్రాథమిక పాఠశాలల మనుగడ ప్రశ్నార్థకం అయిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పాఠశాల విలీన ప్రక్రియను ఆపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అనేక ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వెంటనే డిఎస్సీల ద్వారా ఉపాధ్యాయులని నియామకాలని చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేజీబీవీల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అవుట్ సోర్సింగ్ కింద ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి రకరకాలైన సమస్యలతో దేశ విద్యారంగం, ఉపాధ్యాయులు గందరగోళమైన పరిస్థితిలో ఉన్న నేపథ్యం వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని ఈ ధర్నా సాక్షిగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ సమస్యలందరినీ అన్నింటినీ కూడా సాధించని నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉద్యమానికి తెరలేపుతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you మిత్రులారా.